సనాతన ధర్మం పాటించిన ప్రతి ఒక్కరికి పుణ్యఫలాలు అందించిన సమాజం సుభిక్షంగా ఉండేందుకు రాముడు సనాతన ధర్మాన్ని ప్రతిష్ఠింపజేశారని శివానందమూర్తి కల్చరల్ ట్రస్ట్ ప్రతినిధి త్రిపుటనేని గోపీచంద్ అన్నారు. అయోధ్యలో బాలరాముడు ప్రతిష్ఠా కార్యక్రమం పురస్కరించుకొని వరంగల్ మలుపు రోడ్డులో శివానందమూర్తి గురుధామంలో 1016 మంది జంటలతో సామూహిక సీతారాముల కళ్యాణం చేపట్టిన అభిషేక మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకకు సుమారు జిల్లా వ్యాప్తంగా 4000 మంది భక్తులు పాల్గొని కళ్యాణాన్ని తిలకించారు. కార్యక్రమంలో శివానందమూర్తి కల్చరల్ ట్రస్ట్ ప్రతినిధులు త్రిపుటనేని గోపిచంద్, బండారు సాయి, నారాయణ, సదాశివుడు పాల్గొన్నారు. వేద బ్రాహ్మణులు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గోపిచంద్, సాయి, నారాయణ మాట్లాడుతూ సనాతన ధర్మం పాటించిన ప్రతి ఒక్కరికి పుణ్యఫలములు అందించిన సమాజం సుభిక్షంగా ఉండేందుకు రాముడు సనాతన ధర్మాన్ని ప్రతిష్ఠింపజేశారన్నారు.
సుదర్శనుడు, సుదర్శనుడు అగ్నివర్ణుడు, అగ్నివర్ణ ప్రతి ఒక్కరి కంటి రెప్పలలో నన్ను ఉంచు. వేదమూర్తులకు వేద ఆశీర్వచన కార్యక్రమం జరుగుతుంది. అంతా కూడా నమస్కారం. వస్త్రాన్ని వస్త్రాన్ని దద్యాత్. సీతారామచంద్ర భగవానికి మేళం. ఓం ఇమం వస్త్రా
విస్వర్తేన మిత్రావరుణాసతే అభివస్త్రాసులధరాన్యనుషావిదేనోస్పుడువ.
పురాణం ఏన పూజస్కరతిస్కృతాని తేన పవిత్రేణ బుద్ధేన వేదమూర్తులకు వేద ఆశీర్వచన కార్యక్రమం జరుగుతుంది. అంతా కూడా నమస్కారం చేసుకోండి.
జంభౌజ్యం స్వరాజ్యం వైరాజ్యం.
అంటారు నిమి వంశము అనేటటువంటి ఆ వంశానికి మహారాజులు ఎంతో గొప్ప మంది ఉన్నారు. ఆ నిమి అనేటటువంటి వాడు.
ప్రపంచ దేశాల్లో ఉన్న అందరు ప్రజల్ని ఒక్కసారి వాళ్ళ దృష్టిని ఆకర్షించింది. దానికి ఆ సీతారామచంద్ర స్వామి ఆయననే కారణం. ఆ రాముల వారిని స్మరించడానికి రాముల వారు అని అంటే సనాతన ధర్మాన్ని ప్రతిష్ఠించిన ఆయన రాముల వారు. సనాతన ధర్మం అంటే భారతదేశం, భారతదేశం అంటే సనాతన ధర్మం. ప్రతి భారతీయుడు కూడా సనాతన ధర్మాన్ని ఆచరించాలని, సనాతన ధర్మం అనేది ఒక మతం కాదని చెప్పినది రాముల వారు. అలాంటిది ఈరోజు మన సప్తధామంలో కన్నుల పండుగగా దాదాపు 3000 మంది ప్రతినిధులతో 1116 జంటలతో అన్ని వసతులతో రాముడి భద్రాచలం నుంచి శ్రీరాముడిది ఆ రామరక్ష తెప్పించి, వెండి నాణ్యంపై రామరక్ష తెప్పించి ఆ రక్షలను వాళ్ళకిచ్చి వాళ్ళందరితోటి పూజ చేయించడం జరుగుతోంది. ఎక్కడ అనేక మంది కూర్చొని పూజ చేస్తే అక్కడ దేవుడు ప్రత్యక్షం అవుతాడని అంటారు. ప్రాంతం అంతా కూడా రామమయం అయిపోయింది. భారతదేశమే కాదు, ప్రపంచం అంతా కూడా రామనామ స్మరణ.
భారతదేశాన్ని ఏలమని అప్పగిస్తున్నాం. రాముడే ధర్మము, ధర్మమే రాముడు. కాబట్టి అందరూ రామరాజ్యం కావాలి, రామరాజ్యం కావాలి అంటారు. రామరాజ్యం కావాలి అంటే రాముడు మళ్ళీ పుట్టాలని కాదు. గురువుగారు చెప్పిన మాట, సద్గురు శివానందమూర్తి గారు చెప్పిన మాట ఏంటంటే, రామరాజ్యం రావాలి అని అందరూ కోరుకుంటున్నారంటే రాముడి యొక్క గుణాలు పాలించే రాజులందరి కూడా రాముడు గుణాలు వస్తే రామరాజ్యం వచ్చినట్టే అని చెప్పారు గురుగారు. కాబట్టి ఆ సంకల్పంతో రామనామంతోనే ముక్తి వస్తుంది మనకి. మనం చేసే సంకల్పం ఏంటంటే ప్రతి ఒక్క ఆఫీసర్కి, ప్రతి ఒక్క ఉన్నతాధికారికి, ప్రతి ఒక్క రాజ్యం పాలకులందరికీ కూడా రాముడి గుణాలు రాముడే ఇయ్యాలి. రాముడి గుణాలు పాలకులకి, వాళ్ళకి రాముడి గుణాలు కావాలని వాళ్ళు అడగకున్నా కూడా మేమే రాముని అడుగుతున్నాం పాలకులకి ఆ గుణాలు రావాలని. ఆ గుణాలు, రాముడి గుణాలు అందరికీ వచ్చేది ఉంటే, పాలకులందరికీ వచ్చేది ఉంటే రామరాజ్యం వచ్చినట్టే. అందరూ భారతదేశం.